ఉత్తరప్రదేశ్కి చెందిన ఇరవై నాలుగేళ్ల వికాస్ దుబే అనే వ్యక్తిని కేవలం నలభై రోజుల వ్యవధిలో ఏడు సార్లు పాము కాటేసింది. పాము కాటు నుంచి తప్పించుకునేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేకపోయింది. దీంతో పాము పగబడుతుందన్న వాదన మరోసారి వార్తల్లోకి వచ్చింది. అసలు నిజంగా పాములు పగబడతాయా? అసలు వాటి గురించి మనుషుల్లో ఉన్న అపోహలేంటి? World snake day సందర్భంగా ఓసారి చూద్దాం. పాములు పగబడతాయా? పాములు పగబడతాయని చాలా మంది అనుకుంటారు. ఇదే అంశాన్ని ఇతివృత్తంగా చేసుకుని చాలా సినిమాలు కూడా వచ్చాయి. నిజానికి పాములకు జ్ఞాపక శక్తి చాలా తక్కువ. అవి ఒక వ్యక్తిని లేదా ఒక జీవిని గుర్తుపెట్టుకుని దాడి చేయటం ఉండదు. మిగిలిన జీవుల మాదిరిగానే పాములు కూడా ఆహారం కోసమో సంతానోత్పత్తి కోసమో ఇతర జీవులపై దాడి చేస్తాయి. సాధారణంగా పాములు ఆహారం కోసం వేటాడేటప్పుడు వాసన గుర్తుపెట్టుకుంటాయి, అంతే తప్ప దాడి చేయాల్సిన జీవి రూపాన్ని గుర్తుపెట్టుకోవు. నిజానికి చాలా వరకు పాములు పుట్ట నుంచి బయటకొచ్చి తిరిగి తమ పుట్ట ఎక్కడ ఉందనేది కూడా మర్చిపోతాయని వెటర్నరీ వైద్యులు చెప్తున్నారు. మనుషులను గుర్తుపెట్టుకుని దాడి చేసేంత జ్ఞాపక శక్తి పాములకు ఉండదు. ఇక వ్యక్తిపై పాములు పలుమార్లు దాడి చేసి కాటు వేయటం యాదృచ్ఛికమే కావచ్చు. నిజానికి పాములు ఎప్పుడూ కావాలని మనుషుల మీద దాడి చేయవు. అవి ఎదురైనప్పుడు వాటికి దూరంగా వెళ్ళిపోతే అవి కూడా వాటి దారిలో వెళ్ళిపోతాయి. కానీ తమకు ప్రమాదం కలుగుతున్న భావన కలిగిస్తే అవి ప్రాణరక్షణ కోసం బుసలు కొడతాయి లేదా కాటు వేస్తాయి. అంతే తప్ప పాములు పగబట్టి ప్రాణాలు తీస్తాయన్నది కేవలం మూఢనమ్మకం అంటున్నారు శాస్త్రవేత్తలు. పాములు వింటాయా? ఎవరైనా చిన్న చిన్న శబ్దాలు కూడా వినగలిగితే వాళ్లకు పాము చెవులున్నాయంటుంటారు. దీనర్థం పాములకు చెవులున్నాయని కాదు. నిజానికి పాముకి బయటికి కనిపించేలా చెవులుండవు. కానీ వాటి శరీరంలో చెవులకు సంబంధించిన నిర్మాణాలు మాత్రం ఉన్నాయని పరిశోధనల్లో తేలింది. అయితే మానవులకు ఉండేలా వాటికి చెవులు లేకపోవడంతో అవి నేరుగా శబ్దాలను వినలేవు. కేవలం వాటి వైబ్రేషన్స్ మాత్రమే సున్నితంగా గ్రహించగలవు. కర్ణభేరి అనే నిర్మాణం కూడా పాము చెవుల్లో ఉండదు. కాబట్టి అది నేరుగా శబ్దాలను వినలేదు. కానీ వెలుపలి చెవులు అదృశ్యమైన చోట కర్ణభేరి రంధ్రం ఉంటుంది. అది చెవి మధ్య నుంచి లోపలికి దారితీస్తుంది. మధ్య చెవిలో కాల్మెల్లా ఆరిస్ అనే ఒక సున్నితమైన ఎముకుంటుంది. ఇది ఒకవైపు లోపలి చెవికి కలిపి ఉండగా మరోవైపు దాని దవడ కింద చర్మానికి కలిసి ఉంటుంది. పాము చర్మం నేలను తాకి ఉండటం వల్ల నేలలో ప్రయాణించే ధ్వని తరంగాలను ఈ కర్ణస్తంభిక ఎముక నిర్మాణం గ్రహించి చెవికి చేరుస్తుంది. అంటే పాములు నేలలో వచ్చే తరంగాలను మాత్రమే గ్రహించగలుగుతాయి. అయితే పాములు మనం వినే శబ్దాల్లో అతి తక్కువ భాగం మాత్రమే వినగలుగుతాయి. అందుకే సున్నితమైన శబ్దాలు వినగలిగే సామర్థ్యం ఉన్న వాళ్లను పాము చెవులున్న వాళ్ళని పిలుస్తూ ఉంటారు.
పాములు రెండు రంగులే చూడగలవా? పాములు తమ కళ్లతో రెండు రంగుల్ని మాత్రమే చూడగలవు. కానీ పాములు రెప్పవేయవు, ఎందుకంటే వాటికి కనురెప్పలుండవు. పాములకు తల భాగంలో ఇన్ఫ్రారెడ్ సెన్సిటివ్ రిసెప్టార్స్ ఉంటాయి. వాస్తవానికి పాములు శీతల రక్త జీవులు. ఈ రిసెప్టర్ల సాయంతో అవి ఎలుకలు, ఇతర చిన్న చిన్న కీటకాలను గుర్తిస్తాయి. ఇక చాలా వరకు పాముల్లో నాలుక రెండుగా చీలి ఉంటుంది. ఈ నాలుక ద్వారానే అవి ఆహారమున్న దిశను, వాసనను గుర్తిస్తాయి. పాముల గురించి వింత సంగతులు. పాములు తమ ఆహారాన్ని నమల్లేవు, కొరకలేవు. అందుకే అవి తమ ఆహారాన్ని నేరుగా మింగేస్తాయి. తమ తల కంటే పెద్ద పరిమాణమున్న జంతువుల్ని కూడా మింగేయగలవు. వీటి దవడల నిర్మాణం అందుకు అనువుగా ఉంటుంది. ఐర్లాండ్, ఐస్లాండ్, న్యూజిలాండ్ దీవుల్లో పాములు కనిపించవు. వాటి మనుగడకు అనువైన వాతావరణం లేకపోవడంతో అక్కడ పాములుండవని జీవశాస్త్రవేత్తల అభిప్రాయం. ఇక అంటార్క్టికా ఖండంలో, హిమాలయాల్లో కూడా పాములు కనిపించవు. కొన్ని పాములు నీటి అడుగున నివసిస్తాయి. అవి తమ చర్మం ద్వారా శ్వాసిస్తాయి. నిజానికి పాము ముంగిసలు జన్మతః శత్రువులు కావు. అయితే ఒకదానికొకటి ఎదురైనప్పుడు ఆత్మరక్షణార్థం అవి ఒకదానితో ఒకటి తలపడతాయి. అంతేకాదు, పాములు పాలు తాగవు. వాటి నోటి నిర్మాణం పాలు తాగేందుకు అనువుగా ఉండదు.